నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, నగరలో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ మీటింగ్లో YS Sharmila రోజాని చాలా గట్టిగా విమర్శించినట్లుగా, వేరే పదాలు వాడారనుకోండి అది మనకొద్దు, చాలా గట్టిగా విమర్శించినట్లుగా, చాలా తీవ్రంగా దుయ్యబట్టినట్లుగా అయితే మన కళ్ళతో మనం చూసాం. సో అంటే కౌంటర్కి ఎన్కౌంటర్ టైప్లో ఏదో అటాక్ ఇచ్చింది అనుకోవచ్చు అంటారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ విధానం మార్చుకొని, లేదంటే ఈ లైన్లో మనం వెడదాం, ఎవరైతే మనకి ప్రధాన ప్రత్యర్థులు అనుకుంటున్నాం, ఎవరైతే కొంత ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళని ఇంకొంచెం ధాటిగా ధీటిగా ఎదుర్కొనే ప్రయత్నం చేద్దాం అన్న లైన్లోకి వచ్చిందన్నట్టుగా భావించాలంటారా?
వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు, వాళ్ళ వివిధ హోదాల్లో ఉన్న శ్రేణులు, వీళ్ళందరూ ఏ విధానాన్ని ఎంచుకుంటున్నారు అని అంటే, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, వైసీపీ ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఎత్తి చూపితే, తప్పుల గురించి ప్రస్తావిస్తే అంతకంటే ఇంకా పెద్ద నేరం లేదు, ఘోరం లేదు, మమ్మల్నే ప్రశ్నిస్తారా, మమ్మల్నే విమర్శిస్తారా అనే ఒక అహంభావంతో ఇష్టారీతిన చెలరేగిపోయి రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువుల కంటే ఘోరంగా పరిగణిస్తూ ఇష్టారీతిన చెలరేగిపోయి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు, మార్ఫింగ్ ఫోటోలు వీడియోలతోటి వ్యక్తిత్వ హనానికి పాల్పడుతూ ఉన్నారు. అదే వైఖరి జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు ఇవాళ ఆయనకి రాజకీయ ప్రత్యర్థిగా ఇంకొక పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టి ఆయన విమర్శిస్తూ ఉంటే, ఆయన విధానాల్లో లోపాలను ఎత్తి చూపుతూ ఉంటే దాన్ని కూడా జీర్ణించుకోలేక ఇష్టారీతిని చెలరేగిపోయి ఆమె వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో సరే కొంతమంది కుసంస్కారులు, అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్, ఫేక్ అకౌంట్ల పేరుతోటి ఆమె వ్యక్తిత్వానికి పాల్పడ్డారంటే అర్థం ఉంది. సాటి మహిళ, పైగా అటు తెలుగుదేశం పార్టీలో ఇటు వైసీపీ పార్టీలో మహిళా విభాగం అధ్యక్షురాలుగా పనిచేసింది. అంటే మహిళల హక్కుల కోసం, మహిళల గౌరవం కోసం ఆ పార్టీలో ఆ విభాగానికి సారథ్య బాధ్యతలు చేపట్టిన రోజా గారు ఇవాళ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి. ఆ మంత్రి హోదాలో ఉన్న ఆమె షర్మిల గారి పట్ల చేసిన వ్యాఖ్యలు దిగజారుడు పదజాలం నేపథ్యంలో సూటిగా ఘాటుగా షర్మిల గారిని విమర్శించిన నేపథ్యంలో నిన్న నగర పర్యటనకి వెళ్ళింది షర్మిల గారు. ఆమె చాలా స్పష్టంగా రోజా గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ షర్మిల గారు రోజా గారిని రెచ్చగొట్ల, రోజా గారు షర్మిల గారిని రెచ్చగొట్టింది అసందర్భ ప్రేలాపంతో.
రాజకీయ విమర్శలు చేయటమే నేరం అన్నట్టు, ఘోరం అన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడానికి అతీతుడైనట్టు. ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, ఒక పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రజలకి దండం పెట్టి వేడుకొని తలలు నిమిరి ముద్దులు పెట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని వేడుకుంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆయన పాలనలో తప్పులుంటే ఎవరైనా ఎత్తి చూపుతారు. ఏం మీరేం ప్రశ్నించడానికి అతీతులా? అట్లాంటిది శర్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు లోపాలను ఎత్తి చూపింది అని చెప్పని ఇష్టారీతిని చెలరేగిపోయే విమర్శలు చేస్తారా? నిన్న శర్మ గారు అదే అంశాన్ని ప్రస్తావించారు. నోరు అదుపులో పెట్టుకో, కొద్దిగా ఘాటుగానే స్పందించింది ఆమె. చెలరేగిపోయి మాట్లాడుతున్నావు, ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడమే నేరం అన్నట్టుగా ప్రస్తావిస్తున్నావు. అదే తెలుగుదేశంలో ఉన్న రోజు నువ్వు మా నాన్నని రాజశేఖర రెడ్డి గారిని ఎంతగా విమర్శించావో గుర్తు చేసుకో. ఏ రోటి దగ్గర పాట ఆ రోటి దగ్గర పాడమాకు, నీకు అది అలవాటుగా మారింది. ఆ రోజు ఆ పార్టీలో ఉండి మా నాన్న విమర్శించావు, ఈరోజు నన్ను విమర్శిస్తున్నావు. ఇక్కడ నీ భాగోతం ఒకసారి చూసుకో, నీ నియోజకవర్గంలో నీ పనితీరేంటో ఒకసారి బేరీ చేసుకో, ప్రజలు ఏమనుకుంటున్నారో ఆలోచించుకో. నీ అన్నలు నీ భర్త ఇక్కడ చేస్తున్న అవినీతి, ఉద్యోగాల పేరిట దండుకుంటున్న డబ్బు, లేఅవుట్లు వేసే వాళ్ళ దగ్గర నుంచి అయితే ప్లాట్లైనా భాగం ఇవ్వాలి, లేదు డబ్బు కట్టాలి మీకు. ఇది మీరు సాగిస్తున్న భాగోతం. ఇక్కడ రీసెంట్గా తిరుపతి మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇప్పిస్తాను అని చెప్పని ఒక కౌన్సిలర్ దగ్గర డబ్బులు తీసుకున్నావు అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి నీ మీద. ముందు వాటికి సమాధానం చెప్పుకో. నీ నియోజకవర్గంలో నీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి వివరణపూర్వకంగా తెలుసుకో. నా మీద విమర్శలు తర్వాత చేద్దు. ఒక రకంగా ఈ మధ్యకాలంలో రోజా గారికి ఇంత ఘాటు సమాధానం ఎవరు చెప్పలా. ఆమెకేంటంటే నాకు ఒక అధికారం ఉంది, మా పార్టీ నాకు ఒక బాధ్యత అప్పచెప్పింది, ఎవరినైనా ఏమైనా మాట్లాడతా, మహిళను కాబట్టి నన్ను తిరిగి ప్రశ్నిస్తే నా గౌరవానికి భంగం కలిగిందని చెప్పని బండారు సత్యనారాయణమూర్తి గారి మీద పెట్టినట్టు కేసులు పెడతా, నేను మాత్రం ఏ స్థాయికైనా దిగజారి మాట్లాడతా. దీన్నే టాలరేట్ చేయలేక శర్మ గారు నిన్న కొంచెం సూటిగా స్పష్టంగా విమర్శ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆమె ప్రస్తావించింది సత్యం. వీడియో సాక్ష్యాధారాలతోటి ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాకు తెలిసి పుత్తూరు 17వ వార్డు కౌన్సిలర్ ఆ అమ్మాయి మీడియా ముఖంగా బయటకు వచ్చి చెప్పడం జరిగింది. మమ్మల్ని 70 లక్షలు డిమాండ్ చేశారు, వాళ్ళ అన్నయ్యకి నేను 40 లక్షలు ఇచ్చాను, మాకు పదవి ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వమంటే కూడా తిరిగి ఇవ్వట్లా. ఇవాళ సంవత్సరాలు గడిచిపోయినాక మేము అతిగా ఒత్తిడి పెడితే 23 లక్షలు ఇస్తాను అంటున్నాడు. 40 లక్షలు తీసుకొని 23 లక్షలు ఇవ్వడం ఏంటి? పదవి ఇప్పిస్తానని కదా డబ్బు తీసుకుంది.
మున్సిపల్ చైర్మన్ నాకే ఇస్తానని చెప్పని డబ్బు తీసుకున్నారు. డబ్బు తీసుకున్న తర్వాత నీకు సగం టైం ఇస్తామన్నారు. ఆ సగం టైం కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు సగం కూడా లేదు, డబ్బు లేదు అంటున్నారు. కాదు కూడదంటే 23 లక్షలు వెనక్కి ఇస్తా అంటున్నారు. ఇది మాకు జరుగుతున్న అన్యాయం అని చెప్పని వైసీపీ పార్టీకి సంబంధించిన కౌన్సిలరు మీడియా ముఖంగా వచ్చి ఆ రోజు వాళ్ళ రోజా గారి బ్రదర్తో జరిగిన కాన్వర్సేషన్స్ ఇవన్నీ మీడియా ముఖంగా వీడియో ద్వారా చూపిస్తే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైపు నుంచి కనీసం చర్యలు ఉండవు, వివరణ అడిగే ప్రయత్నం కూడా చేయరు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అది అంటే రాజకీయ ప్రత్యర్థులు మాత్రం కేసుల పరంపర, ఏయని ఇన్నర్ రింగ్ రోడ్లు అవినీతి జరిగిందంటాడు, పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ మీద అవినీతి జరిగిందంటాడు, మద్యం పాలసీ మీద అవినీతి జరిగింది, ఇసుక పాలసీ మీద అవినీతి జరిగిందని చంద్రబాబు నాయుడు గారి మీద వరుసపెట్టి కేసులు నమోదు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన క్యాబినెట్ మంత్రి నా దగ్గర డబ్బు తీసుకున్నాడు అని చెప్పని వాళ్ళ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ ముందుకొచ్చి చెప్తుంటే, తానే స్వయంగా ప్రకటిస్తుంటే కనీసం మాత్రం ఎందుకు 40 లక్షలు డబ్బులు తీసుకున్నావు ఒక దళిత కౌన్సిలర్ దగ్గర, నీకు అధికారం ఎవరిచ్చారు, డబ్బు తీసుకొని పదవులు అమ్ముతావా, అసలు ఆ వివరణే అడగల. ఇటువంటి నేపథ్యంలో షర్మిల గారు మాత్రం టిట్ ఫర్ టాట్ అంటుంది. ఖచ్చితంగా నా వంక మీరు ఒక ఏళ్ళు ఎత్తి చూపిస్తే నేను మీ వంక 4 ఏళ్ళు ఎత్తి చూపిస్తా.
ఇప్పుడు ఈ చాలామంది మనం అంతకుముందు మనం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కానివ్వండి, రోజా కానివ్వండి, ఇంకా చాలామంది పేర్లు చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అవుతుంది. షర్మిల మీద ఒంటి కాలు మీద లెగుస్తున్నారు. సరే, విమర్శల వరకు ఓకే, కానీ కొంత శృతి మించి ఇప్పుడు రోజాలాగా శృతి మించి ముందుకు పెడుతున్నటువంటి తీరును కూడా మనం చూస్తున్నాం కదా. అంటే ఏమాత్రం బెరుకు భయం లేదు. అరే జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి, మన పార్టీ అధ్యక్షుడి సోదరి, రేపు ఏదో రోజు అన్నాచెల్లెళ్ళు ఒకటే, ఏదో రోజు ఆయన మన మీద ఆగ్రహం వ్యక్తం చేయడా అనేటటువంటి భయం కూడా ఏ కోసాన లేకుండా ఎలా చేయగలుగుతున్నారు ఇంత కామెంట్లు?
ఇక్కడ మీరు ఒకటి గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండానే, ఆయన ఆదేశాలు లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలకి సంబంధించి ఇటువంటి జుగుత్సాకరమైన భాషా ప్రయోగం వాళ్ళ శ్రేణులు చేయగలుగుతాయా? జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటయ్యా అంటే, నన్ను ప్రశ్నిస్తే తల్లి లేదు చెల్లి లేదు, ఎవరినైనా సరే ఆ దిగజారుడు భాషతోటే సమాధానం చెప్తా, ఆ దిగజారుడు ప్రవర్తనే ప్రవర్తిస్తా. నాకు కుటుంబ సంబంధాల పట్ల పట్టింపు లేదు, మానవ సంబంధాల పట్ల పట్టింపు లేదు, నాకు మేలు చేసిన వాళ్ళకి కృతజ్ఞతగా ఉండాలనే నైజం నాది కాదు, పెట్టిన చేతినే కరుస్తా.
నాతో అనుబంధము, శత్రుత్వము ఈ రెండు కూడా ఒక మిజ్జే. నా స్వార్థం కోసం, నా అవసరం కోసమే. నా ఇంటికి వస్తా ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏం పెడతావు, ఇదే ఆయన నైజం. కాబట్టి ఆయన మీద కేసులు పాలయ్యి, ఆయన మీద కేసులు నమోదయ్యి, ఆయన జైలు పాలయ్యి, ఆ పార్టీ ఉంటుందా ఊడుద్దా అనుకునే రోజున ఆ పార్టీకి అండగా నిలబడ్డాము షర్మిల. ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రోజారెడ్డి వీళ్ళెవ్వరూ ఆ రోజు ఆ పార్టీకి అండగా నిలబడలా. ఆ పార్టీని అండగా నిలబడింది, బరువు బాధ్యతలు మోసింది, ఆ పార్టీని కాపాడింది. ఇవాళ ఆ పార్టీ బతికి బట్టగట్టేలాగా చేసి జగన్మోహన్ రెడ్డికి ఈ స్థాయి కల్పించిన అతి కీలకమైన వ్యక్తి షర్మిల గారు. వీళ్ళందరూ ఆయనకు ఒక హోదా, స్థాయి దక్కిన తర్వాత పక్కన చేరినాళ్ళు. షర్మిల గారు ప్రస్తావించినట్టుగా ఆయన కష్టకాలంలో రోజా గారు ఎంత అండగా నిలబడింది? ఆమె ఏమైనా పాదయాత్ర చేసిందా? ఆమె ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి కోసం దీక్షలు ధర్నాలు చేసిందా? అవన్నీ చేసింది షర్మిల గారు. 3200 కిలోమీటర్ల పాదయాత్ర ఆమె చేసింది. ఉప ఎన్నికల్లో ప్రచార బాధ్యతలు ఆమె భుజాన వేసుకుంది. ఆ పార్టీ తిరిగి బతికి బట్టకట్టడానికి ఆమె కారకురాలైంది. ఆమె వాళ్ళ తల్లి చేసిన కృషి, పోరాటం జగన్మోహన్ రెడ్డి గారిని ఒక స్థాయికి చేర్చినాయి. లేకుంటే పార్టీ పెట్టిన కొత్తల్లో వేల కోట్ల రూపాయలు దొబ్బేశాడు అని చెప్పని సిబిఐ తీసుకెళ్ళి లోపలేసింది ఆయన మీద. ఆయన్ని ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఇంత అవినీతికి పాల్పడ్డా అంటే 8,000 కోట్లు కొట్టేశాడంట అని చెప్పని చాలామంది ఆయన దగ్గర విపరీతంగా డబ్బు ఉంది, మనకు కూడా పంచుతాడని చెప్పని వెళ్ళారు. దగ్గరికి వెళ్ళినా కానీ వాస్తవం ఏంటనేది తెలియదు. దూరపు కొండలు నునుపు అని చెప్పని, అబ్బో బ్రహ్మాండంగా డబ్బు ఉందంట, అసలు మనం వెళ్ళటమే ఆలస్యం, మనకు కూడా బాగా కట్టలు కట్టలు తీసేస్తాడని వెళ్ళారు. ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటి? టికెట్కి ఎంత కావాలి అని చెప్పని, ఆ టికెట్కి ఎంతకి ఇస్తారని ఆయన అడుగుతున్నట్టుగా. అంటే ఆ దగ్గరికి వెళ్ళినా కానీ ఆ కొండల మీద ఉన్న గుంటలేంటి, మెట్టలేంటి, బండలేంటి, ముళ్ళకంచెలేంటి అనేది అర్థం కాల. ఈరోజు ఆమెకి ఆ జ్ఞానోదయం అయింది కాబట్టి ఆమెకి అనుభవపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారి అసలు సిసలు స్వరూపం ఏంటి అనేది వాస్తవ రూపంగా ఆమెకి రియలైజ్ అయింది కాబట్టి ఇవాళ ఆమె విభేదించింది. ఆమె ఒకటేంటి, ఈ పార్టీలో ఎంతమంది విభేదిస్తున్నారు ఇప్పుడు? ఆళ్ళ రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి కాపు రామచంద్రారెడ్డి దాకా, జంగా కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి పార్థసారథి గారి దాకా ఇంతమంది విభేదిస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు కదా. ఇటువంటి నేపథ్యంలో షర్మిల గారిని మాత్రం ఆడపిల్ల కాబట్టి మేము టార్గెట్ చేస్తాము, ఆ ఆడ అనే విఘ్నతే లేకుండా, మహిళ అనే విఘ్నతే లేకుండా రోజా గారు కూడా అదే స్థాయిలో దిగజారి ప్రవర్తిస్తాను అని అంటే అదే స్థాయిలో ఇవాళ సమాధానం ఎదురొస్తుంది. జవాబు చెప్పండి మరి, ఆ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి, వివరణ ఇవ్వండి. మీ అవినీతి ఇది అని చెప్పని, మీ కుటుంబ నేపథ్యం ఇది అని, మీ కుటుంబ సభ్యులు ఈ రకమైన దోపిడీకి పాల్పడుతున్నారని చెప్పని సూటిగా స్పష్టంగా మీ గడ్డ మీద నిలబడడం ప్రశ్నించింది. సమాధానం చెప్పగలిగే నైతికత ఉందా మీ దగ్గర? వివరణ ఇవ్వగలిగే ధైర్యం మీ దగ్గర ఉందా? మొట్టమొదటిగా అవినీతికి పాల్పడ్డారు లేదో ఆ విచారణ ఎదుర్కొనే స్థైర్యం మీ దగ్గర ఉంటే ముందుకొచ్చి మాట్లాడండి. ఇంకొకరిని రాజకీయ విమర్శలు చేసే ముందు మేము పారదర్శకంగా సమాధానం చెప్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పిన మొట్టమొదటి మీరు రెస్పాండ్ అవ్వండి, తర్వాత ఆలోచిద్దాం.